లోకమంతటిని తన ఆత్మ కోల్పోయిన
ఆ సంపాదించి ఆ తన ఆత్మను కోల్పోయినా దానికి ఆ ప్రయోజనమే, దానికి ప్రత్యుపకారముగా తుల్యముగా ఏమి ఇవ్వగలడు అన్న మాటను చూస్తున్నాం.
వాని
యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఒక్కసారి గమనిస్తే, ఐదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం,
నా మాటలను ఆలకించి
నా మాటలను ఆలకించి
నన్ను పంపిన వానిని విశ్వసించువాడు నిత్య జీవము పొందును.
విశ్వసించువాడు ఆ నిత్య జీవ పరలోకపు రుచిని మనకు చూపిస్తూ ఉన్నది ఉప్పు లాంటి జీవితం. క్రీస్తు అనే వాక్కు అనే ఉప్పు మనను పరలోకానికి చేరుస్తూ ఉంది. అలాగని అది పవిత్రమైన జీవితం రుచి చూపిస్తూ ఉన్నది. అలాగనే అది మనందరినీ కూడా దేవునికి దగ్గరగా చేరుస్తూ ఉన్నది. కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఉప్పు ఎక్కువగా తీసుకుంటే దాహం ఎక్కువ అవుతుంది. గమనించండి, మనం ఉప్పు నీళ్లు తాగితే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తాయి నీళ్ళు. కారణం గమనించండి, వెనకటి రోజులు ఎవరైనా విషం తీసుకున్నప్పుడు విషం తీసుకున్నప్పుడు ఆ విషానికి విరుగుడు ఏం చేసేవాళ్ళు? ఉప్పు బాగా నీళ్ళలో కలిపి తాగిస్తే కక్కేవాళ్ళం, లోపల ఉన్నదంతా బయటకు వచ్చేది. ఈ రోజులు అందరూ హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాం. నా చిన్నతనంలో చూశాను, ఎవరైనా పాము కాటు వేసినా, లేకపోతే ఇంకోటి ఏదైనా జరిగినా, లేకపోతే నవాక్రాలు లాంటివి ఏదో పురుగు మందులు తాగిన వాళ్ళకి ఏం చేసేవాళ్ళు? ఉప్పు బాగా, ఆ ఉప్పు నీళ్ళలో సగం నీళ్ళుంటే ఇంకా ఎక్కువ ఉప్పేసి బాగా తాగి, వాడు వద్దన్న తాగించేవాళ్ళు. తాగించి తాగిస్తే ఆ ఉప్పు ఏం చేస్తుందో, లోపల ఉన్నటువంటి ఈయన తీసుకున్నటువంటి ఆ పదార్థాలన్నిటినీ కూడా బయటకు నెట్టి వేస్తుంది.